వీళ్ళు కల్పించి రాసుకునే అలవాట్లు ఉన్నాయా లేవా వీళ్ళకి? అలాగే యేసు తిరిగి లేచాడని కూడా వీళ్ళు కల్పించి రాసుకున్నారు. ఎందుకని? కొత్త మతాన్ని తయారు చేయాలి, కొత్త వంటకం వండాలి కదా మరి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో లొసుగులు ఉన్నాయి, ఎన్నో డొల్లతనాలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పా, దాంట్లో 1,00,000 బూతులు ఉంటాయి, సైన్స్కి నిలబడదు, తర్కానికి నిలబడదు. 500 మంది చూశారు కాబట్టి నమ్మండి. మరి కొన్ని లక్షల మంది యూదులు ఎందుకు నమ్మట్లేదురా?
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారి యొక్క ఆధ్వర్యంలో సిస్టర్ శ్రీలక్ష్మి గారు వారిని ప్రశ్నలు అడగటం, బైబిల్లో నుంచి ఈయన జవాబు చెప్పటం, దేవుని సేవకుని కించపరిచే విధంగా మాట్లాడటం చేస్తున్నారు.
ఈ పాటికే చంపేసి ఉండాల్సింది. కానీ బాలుడైన సమూయేలు పెరిగి పెద్దవాడయ్యేదాకా వాళ్ళకి ఏం జరగల. ఓ 25-30 ఏళ్ళు గడిచిపోయింది.
కనుకనే వాస్తవాలను తెలియజేయాలన్న
25-30 ఏళ్ళు అసలు ఎందుకు అవకాశం ఇవ్వాలి అలా చేయడానికి?
అసలు 25-30 ఏళ్ళు మరి కంటిన్యూ చేస్తా ఉంటారు వాళ్ళు.
ఉద్దేశంతోనే మేము ఈ వీడియోలు చేస్తున్నామండి.
ఓసారి అలవాటు పడిన వాళ్ళు ఆపేరు కదా మధ్యలో. ఈ 25-30 సంవత్సరాల్లో మరి ఎన్ని దుర్మార్గాలు చేశారు వాళ్ళు, ఎంతమంది స్త్రీలను బలాత్కారం చేశారు, ఎంతమంది స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు.
విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. ఇంతకాలం దాచిపెడుతుంది ఎవరు అనేది కూడా మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే దాచిపెడుతుంది ఎవరు అనేది మీకు ఇప్పటికే చాలామందికి స్పష్టంగా అర్థమవుతుంది.
సరే ఎంజాయ్ చేయడం కొన్నాళ్ళు మిమ్మల్ని ఎట్లాగే వేసేయాలనుకున్నా కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేయడం వదిలేశాడా?
శ్రీలక్ష్మి అక్క యొక్క మనసులో ఎప్పటి నుంచో కరుణాకర్ గారిని అడగాలని ఒక కోరిక ఉంది. ఏంటంటే, రాముణ్ణి మోహించినటువంటి శూర్పణఖతో రాముడు సంభోగం చేశాడా అనే కోరిక ఉంది. కానీ అక్క అడగటానికి భయపడుతుంది, సిగ్గుపడుతుంది. అందుకనే అక్క తరపున నేనే ఈ ప్రశ్న వేస్తున్నా. ఈసారి అక్క అడుగుతారు తప్పకుండా. అక్క మీరు అడుగుతారని నేను అనుకుంటున్నాను. బైబిల్లో నుంచి ప్రశ్నలు అడిగినప్పుడు ఈ ప్రశ్న కూడా అడగండి కరుణాకర్ గారిని. ఏమండి కరుణాకర్ గారు, మన రాముణ్ణి మోహించినటువంటి శూర్పణఖతో రాముడు కామకోరికలు తీర్చుకున్నాడా, నిజమేనా ఇది అని అడిగితే మీకు సత్యం అర్థమైద్ది. వారు చెప్పకపోతే సత్యాన్ని మేము తెలియజేస్తాం అక్కాయ్. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇవి కల్పిత గ్రంథాలంటే. ఒక దాంట్లోనూ శూర్పణ యొక్క చెవులు ముక్కులు కోసినట్టుగా రాసి పెట్టుకున్నారు. మరొక గ్రంథంలో ఏం చేశారంటే రాముణ్ణి మోహించినటువంటి శూర్పణఖతో రాముడు రతికార్యం చేసినట్టుగా, సంభోగం చేసినట్టుగా రాసి పెట్టుకున్నారు. ఈ కల్పిత గ్రంథాలంటే కరుణాకర్ గారు ఈ విషయాలు కూడా చెప్పండి. అందుకని ఈ విషయాలన్నీ కూడా బయటపడుతున్నాయి అనే ఉద్దేశంతోనే ఇప్పటి వరకు కూడా పురాణాలన్నీ కూడా తెలుగులోకి అనువాదం చేస్తే ఎక్కడ ఎలాంటి రహస్యాలన్నీ బయటపడతాయని పురాణాలన్నీ ఇప్పటికి కూడా అండి, ఇప్పటికి కూడా 18 పురాణాలు తెలుగులో కంప్లీట్ కాలేదు. ఎందుకు వాళ్ళు చేయలేదంటే ఇలాంటి రహస్యాలన్నీ కూడా బయటపడుతున్నాయి, అందుకని కావాలని చేయట్లా. కనుక పెద్దలైనటువంటి వాళ్ళు ఎవరైనా పూనుకొని సత్యాన్ని ప్రజలకు తెలియజేయాలి, సమాజానికి నిజం చెప్పాలి, హైందవ గ్రంథాల్లో ఏముందో తెలియజేయాలనే ఉద్దేశం నిజంగా ఉంటే హైందవ గ్రంథాలలో ఉన్న వాస్తవాలన్నింటినీ ఉన్నది చెప్పండి. అప్పుడు ప్రజలు కూడా ఏ ధర్మం గొప్పదో, ఏ ధర్మంలో ఉంటే మానవుని యొక్క పాపాలను ప్రక్షాళన జరిగిద్దో అని వారు కూడా తెలుసుకొని పాపం నుంచి విముక్తి పొంది నరకం నుంచి తప్పించుకుంటారు. మీరేం చేస్తున్నారు? హైందవ గ్రంథాల్లో ఉన్న విషయాలు చెప్పట్లేదు, హైందవ గ్రంథాలని అందరికీ అందుబాటులో కూడా తీసుకురావట్లా.
ఉన్న గ్రంథాలను కూడా బ్యాన్ చేపిస్తున్నారు అన్నమాట. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలన్నీ తెలుసుకోవాలంటే అన్ని గ్రంథాలు చదవలేకపోయినా బ్రహ్మవైవర్త మహాపురాణం ఒకటి, శ్రీదేవి భాగవతం ఒకటి, స్కాంద మహాపురాణం ఒకటి, రామాయణం ఒకటి, ఇంక కొన్ని గ్రంథాలు ఉన్నాయి. కనీసం ఇవన్నా తీసుకొని చదివి వాస్తవాలను తెలుసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.